మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో పాటు తిరుమలకు వెళ్లకుండా ఉండేందుకు వేంపల్లి పోలీసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు శుక్రవారం నోటీసులు జారీ చేశారు. తిరుపతిలో 30 యాక్ట్ అమలులో ఉన్నందున ర్యాలీలు, నిరసనలు అనుమతులు లేవని పోలీసులు స్పష్టం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సింగారెడ్డి సతీష్ కుమార్ రెడ్డితో పాటు పలువురికి నోటీసులు జారీ చేశారు. ఈ సందర్భంగా సతీష్ రెడ్డి మాట్లాడుతూ తిరుమలకు వెళ్తుంటే ప్రభుత్వం పోలీసుల ద్వారా అడ్డుకుంటున్నారని మండిపడ్డారు. పోలీసులు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారని విమర్శించారు. తిరుమల లడ్డూపై చంద్రబాబు వ్యాఖ్యలు హాస్యాస్పదంగా ఉన్నాయని అన్నారు. జూన్ 12వ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే నెయ్యి ట్యాంకర్లను వెనక్కి పంపామని చెప్పినప్పుడు లడ్డూలో ఎలా కల్తీ జరుగుతుంది అని వారు ప్రశ్నించారు. చంద్రబాబుకు మతిభ్రమించి జగన్మోహన్ రెడ్డిపై ఆరోపణలు చేస్తున్నాడని పేర్కొన్నారు. టీటీడీ బోర్డును దిగజార్చేలాగా చంద్రబాబు వ్యవహరిస్తున్నాడని, టీటీడీ ప్రతిష్టను గంగపాలు చేస్తున్న ఘనత చంద్రబాబుకే దక్కుతుందని అన్నారు. ప్రజాస్వామ్యం దేశంలో ప్రజలు ఎక్కడికైనా తిరిగే హక్కు ఉంటుందని తెలిపారు.
18 సార్లు పోయినాయి ఆయన హయాంలో. మాట్లాడితే ఇంకోటి కొత్త వాదన ఏంటంటే నందిని అంటారు. నందిని చంద్రబాబు నాయుడు 2014 నుంచి కూడా తప్పంట. వెంకీ చంద్ర నమస్తే.
మంచి వాన పడినదన్న.
అలవలపాడు ఈ పక్క నుండి పడింది, మళ్ళీ అలవలపాడు అవతల నుండి అక్కడ లేదు.
మా ఊరి సైడ్లో ఒక సిక్క నీళ్ళు లేదు, సిక్క లేదా తాగేదానికి లేదు.
నీళ్ళు మళ్ళీ సిమెంట్ లేసి కట్టించాం.
ఎంత రెబల్ రెబల్ జగన్ సార్ చెప్పాడు, నువ్వు తిరుపతిలో ఎందుకు కొట్టాలి మీరు?
అనేక దశాబ్దాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం సాధించారు నాయకులు అనుకుంటే, వాళ్ళు సాధించినటువంటి గొప్ప విజయాల్లో తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క బోర్డు, టీటీడీ బోర్డు అంటే దేశంలోనే కాదు ప్రపంచంలోనే ప్రసిద్ధి పొందినటువంటి సంస్థ. ఒక ప్రపంచ స్థాయికి టీటీడీ బోర్డు తీసుకొని పోవడం, ఒక ఆర్గనైజేషన్ ఇంత అద్భుతంగా నడపాలంటే టీటీడీ బోర్డు చూసి నేర్చుకోండి అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా అందరూ వచ్చి చూసిపోతారు తిరుమల తిరుపతి చేసేటువంటి వ్యవహారాన్ని. అంత గొప్ప సంస్థను, అంత గొప్ప టీటీడీ బోర్డు ఈరోజు బజారుకు ఇచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన స్వార్థ రాజకీయాల కోసం అనవసరంగా జగన్మోహన్ రెడ్డి మీద బురద జల్లేదానికి టీటీడీ బోర్డును ఆయన ఈరోజు బజారుకి ఇచ్చినాడు. ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఇంత ఉన్నతమైనటువంటి బోర్డును తీసుకొని చెప్పి దాన్ని రద్దు చేయాలా, దాన్ని ఎవరికో అప్పగించాలనేటువంటి వాదన ఈరోజు నేషనల్ ఛానల్స్లో ఎక్కడ చూసినా వస్తూ ఉంది. ఈరోజు ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి, దేశంలో ఎక్కడికి పోయినా కూడా మనం అందరం కూడా హిందూ ధర్మం పాటించే వాళ్ళం. తిరుపతి తిరుమల దేవస్థానం కంటే వసతులు కానీ, ఏర్పాట్లు కానీ, దర్శనం కానీ, ఒక పద్ధతి కానీ ఎక్కడన్నా ఉందా? ఒకసారి హిందూ సోదరులందరూ కూడా ఆలోచన చేయాలి. ఇంత మంచి సంస్థ ఇంత నీట్గా అడ్మినిస్ట్రేషన్ జరుగుతూ ఉంటే ఆ టీటీడీ బోర్డు మీదనే బురద జల్లేటువంటి కార్యక్రమం ఈయన ఏ రకంగా ఆలోచన చేశాడో, ఈయన ఏ రకంగా మాట్లాడినాడో, ఈరోజు టీటీడీ బోర్డు పూర్తిగా అప్రతిష్ట పాలైపోయింది చంద్రబాబు నాయుడు గారి యొక్క తొందరపాటు చర్యల వల్ల. దానికి సమాధానం చంద్రబాబు నాయుడు గారు చెప్పుకోవాలి. రెండవది, పొందనలేనటువంటి స్టేట్మెంట్లు. ఆ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్యామలరావు ఏమో మేము రిజెక్ట్ చేసేటువంటి నెయ్యి వాడలేదని ఆయన చెప్తాడు. చంద్రబాబు నాయుడు ఏమో లడ్లన్నీ కూడా కలుషితమైపోయినాయని చెప్తాడు, అపచారం జరిగిపోయిందని చెప్తాడు. వాళ్ళిద్దరు తేల్చుకోవాలి ఇప్పుడు ఎవరు కరెక్ట్ ఎవరు కరెక్ట్ కాదు. నంబర్ 2, ఈరోజు నెయ్యి అనేది ఒకవేళ అడల్ట్రేషన్ జరిగినట్లయితే ఎవరి హయాంలో జరిగింది, వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకున్నారు, చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఎవరిపైన ఉంది?
జూన్ 12వ తారీఖున ఎవరు ముఖ్యమంత్రి? ఇప్పుడు నీ హయాంలో నెయ్యి కల్తీ జరిగిందని చెప్పి నువ్వు ఆరోపణ చేసేటప్పుడు ఎవరి మీద యాక్షన్ తీసుకున్నావు? ఎప్పుడు స్పందించినావు? జూన్ 12వ తేదీ దాంట్లో ఆ నెయ్యి సరిగ్గా లేదని చెప్పి వస్తే సెప్టెంబర్ 20వ తారీఖున నువ్వు మాట్లాడతావు. దీని యొక్క ఉద్దేశం ఏంది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మరి ఇన్ని నిరాధారమైనటువంటి ఆరోపణలు ఒక వ్యక్తి మీద కూర్చొని మాట్లాడి ఆయన నిర్దోషిత్వాన్ని చూపించుకునేదానికి ఆ భగవంతుడికి నేను ఎటువంటి తప్పు చేయలేదు, చేస్తే నేను ఏ శిక్షగా అనుభవించడానికైనా సిద్ధమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆ దేవుని దర్శనం చేసుకొని పోవాలిపోతే మీరు పడేటువంటి నాటకాలు ఏంది? రానియమంటారు, పోనీయమంటారు. మీ నాయన జాగిరా ఏమన్నా? మీ నాయన జాగిరా అంటున్నా. జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి గారు కానీ 10 సంవత్సరాల పాటు శేషవస్త్రాలు సమర్పించినారు బ్రహ్మోత్సవాల సందర్భంలో. మరి అటువంటి వ్యక్తుల గురించి కొత్త కొత్తగా మాటలు మాట్లాడము, వక్ర భాషలు చెప్పడము, ఏదో డిక్లరేషన్ సంతకాలు చేయాలనడము, కొత్తగా ఈరోజు ఫస్ట్ టైం పోతున్నారు వాళ్ళు ఏమన్నా 10 సంవత్సరాలు పోయినారు ఇప్పటికీ. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండేటప్పుడు 5 సంవత్సరాలు శేషవస్త్రాలు ఎవరి మీదనో కాదు, టీటీడీ ఆహ్వానం మీదనే మీరు రండి, బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, దేవునికి శేషవస్త్రాలు సమర్పించండి అంటే వాళ్ళ ఆహ్వానం మేరకు పోయినారు. మరి అన్నిసార్లు పోయినటువంటి వ్యక్తికి ఈరోజు కొత్తగా కూర్చొని నువ్వు అఫిడవిట్ సైన్ చేయాలా లేకుండా ఉంటే ఇంకోటి చేయాలని చెప్తే నమ్మకం లేదు, వాళ్ళు ఎందుకు పోయింటారు? ఆ దేవుని మీద విశ్వాసం లేకుండా అంటే ఆచారాల ప్రకారం ఆ బొట్టు పెట్టుకొని శేషవస్త్రాలు తీసుకుని ఎందుకు పోతారు? మీద నమ్మకం లేకుంటే దానికి మళ్ళీ నీకు ప్రత్యేకంగా ఈరోజు అవసరమా? ఈరోజు ఈ బీజేపీ వాళ్ళు కానీ, తెలుగుదేశం వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ ఏ రకమైనటువంటి ప్రచారం చేస్తున్నారు, ఏ రకంగా ప్రయాణం చేస్తున్నారు? మీరు ధైర్యం ఉంటే రాజకీయాలు స్ట్రైట్గా చేయి. రాజకీయంగా మీరు లాభపడాలా లేకుండా ఏదైనా తప్పులు చేసినట్టే దాని మీద రండి. ఈరోజు మీరు చేసేటువంటి పొరపాట్లు, మీరు కల్పించినటువంటి ప్రజలకు కల్పించినటువంటి వాగ్దానాలు అవి నెరవేర్చలేకపోయి ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని చెప్పి దాన్ని కప్పిపుచ్చుకునేదానికి ఈ రకమైనటువంటి కొత్త కొత్త నాటకాలు సృష్టిస్తూ ఉంటే ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? ప్రజలకి ఏం పిచ్చి పట్ల, మీకు ఎప్పుడు విడిపిస్తారో మీకు పడేటువంటి పిచ్చిని ప్రజలు తప్పకుండా విడిపిస్తారు. అన్ని దాంట్లో మీరు సమాధానం చెప్పాలా? ఈరోజు మమ్మల్ని నువ్వు బలవంతంగా ఆపచ్చేమో, మేము మా అట్లోళ్ళందరూ పోయే వాళ్ళందరినీ కూర్చొని పోలీసులు పక్కన పెట్టుకొని మీరు పోకూడదని నిర్బంధించచ్చేమో, కానీ ప్రజల యొక్క మనసులో ఉన్నటువంటి ఆలోచనలు మీరు నిర్బంధించలేరు కదా.
సరైనటువంటి సమయంలో ప్రజలందరూ కూడా బుద్ధి చెప్తారు. ఇవన్నీ కూడా గమనిస్తూ ఉంటారు. అన్నిటికంటే ముఖ్యము తీవ్రమైనటువంటి నష్టం ఈరోజు హిందువుల పద్ధతులు ఆచరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరి వాళ్ళ మనోభావాల మీద కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకొని వచ్చారు. ఎన్నో సంవత్సరాలు, కొన్ని దశాబ్దాలుగా ఆ యొక్క టీటీడీ బోర్డును ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ప్రతి ఒక్కరు స్ట్రెంగ్తన్ చేసుకుంటూ పోయినారు. ప్రతి ఒక్కరు ఇంకొంచెం యాడ్ చేసుకుంటా, ఇంకా కొన్ని ఇంకా కొన్ని యాడ్ చేసుకుంటా బ్రహ్మాండమైనటువంటి వ్యవస్థ ఈరోజు టీటీడీ అంటే. ఆ టీటీడీ వ్యవస్థనే ఈరోజు ఎక్కడ పోయినా నేషనల్ వైడ్ కూర్చొని ఏదేదో అపచారం చేసేటువంటి రకంగా మాట్లాడుతున్నారంటే దీనికి కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. ఈరోజు నువ్వు చేసేటువంటి చవకబారు రాజకీయాలకు ఈరోజు ఆ టీటీడీ బోర్డు పరువు అంతా కూడా, పరువు ప్రతిష్టలంతా కూడా ఈరోజు బజారు పాలైనాయి. అంత గొప్ప సంస్థని ఈరోజు బజారు కీడ్చినావు నువ్వు.